అంబవాడలో పుట్టినవయ్యా, అవమానాలెన్నో పొందినవయ్యా. అంబవాడలో పుట్టినవయ్యా, అవమానాలెన్నో పొందినవయ్యా. అంటరానునిగా బ్రతకాలేక ఆత్మవంచన చేసుకోలేక, అంటరానునిగా బ్రతకాలేక ఆత్మవంచన చేసుకోలేక, అవమానాలు పొందలేక ఆలోచనలు చేసినవయ్యా, అవమానాలు పొందాలే.
ఓటు పోగొడుతున్నావు, వచ్చి ఇక్కడ నిలబడి నినాదాలు చేస్తున్నావు. ఏమైనా ప్రయోజనం ఉందా అని అడుగుతున్నావు. ఉందా ఏమైనా ప్రయోజనం? కాబట్టి ఒకటే మాట చెప్తున్నా, అంబేద్కరిజం వర్ధిల్లాలంటే నువ్వు ఓటు అమ్ముకోవడానికి వీలు. అమ్ముకోమన్నా మంచిగా వేస్తావు, ఎవరికి వేస్తావు? ఏ ఎట్లయితే నాకు పటేల్ కూడా ఆయనకి వేస్తాం, అంత ఒకసారి అయిపోతుంది. ఏం పట్టరాదు. పటేల్ చేస్తే చేస్తాడు కన్నా పటేల్లో చూసుకుంటాడు. ఎక్కడనే నీ బాధ తెలిసినోడికి, నీ కష్టం తెలిసినోడికి, నీ సమస్య తెలిసినోడికి, సామాజిక, ఆర్థిక, రాజకీయ పునాదుల మీద వచ్చేటటువంటి వాడు మాత్రమే నీ సమస్యకు పరిష్కారం చూపించగలుగుతాడు. కాబట్టి నీ దిశ నిర్దేశం వేరే వైపు పోవలసింది మిత్రులారా. మీరేం కొట్లాడటం మొదలు. తిరుపతి పోయినా ఒకసారి మేము కూడా, నేను కూడా తిరుపతి పోయినా, ఎందుకు పోయినట్టు అసలు ఏం చేస్తున్నారో చూద్దాం పోయినా, ఏం చేస్తున్నాడు అసలు కథ ఎందుకు పోయినా, నాకు ఇట్లే తెలిసింది. వాడు నన్నే అడిగిండు, ఏం పేరు నీ పేరు అంటే కృష్ణ అన్న. ఓం కృష్ణ చేస్తాను అన్నాక మీ నాయన పేరు ఏంటంటే నేను ఎందుకు చెప్తా, నాకేం చేయడం దొరకబడుతుంది. ఆహా ఇదా సంగతి అనుకున్నాను. ఇది ఒకటి చెప్పిన, చూద్దాం ఏం చేస్తుంది గమ్మత్తు. చెప్పగానే మీ గోత్రం ఏందన్నాడు. అమ్మా నేను కూడా దొరికిపోయినా, ఎందుకు పంతులు అని ఊరికే కొట్టాలి కొబ్బరికాయ, దేవుడు ఒప్పుకోడే అన్నాడు. దేవునికి కొబ్బరికాయకి ఏమైనా సంబంధం ఉన్నదా? ఎక్కడ దేవుడు, ఎక్కడ మనిషి? అతల కుతల రసాతల మహాతల ఏడు ఏడు పద్నాలుగు లోకాల మీద ఉన్నాడు దేవుడు. సర్వే ఉత్కృష్టే స్థానే ఇది పరమేష్టి, సర్వమును ఉత్కృష్టము శ్రేష్టము అన్నిటికంటే పైన ఉన్నాడు దేవుడు. ఆడున్న దేవునికి కొబ్బరికాయ కొడితే తప్పున వస్తాడు మన బామ్మట. వాడు మేము రా బామ్మట ఉరికొస్తాడు. అరే క్యా చల్ రే భయ్, ఎట్లా వస్తాడు? మనలో కూడా సిగం వస్తుంది, మన ఆడవాళ్ళు ఒకటే సిగం ఊపుతారు. నేను ఒకనాడు మా చిన్నమే సొంతం అడిగిన, ఎందుకే సిగం ఊపుతున్నావు అన్న. దేవుడు ఉరికొస్తాను నీ కాడికి, ఏం పని లేదా నీ కాడికి ఉరికొచ్చి ఉరికిపోతాను. వాడు మెంబరా ఏం రా ఓటు వేస్తే ఏం చేస్తున్నావు అంటారా? ఏ క్యా చల్ రే భయ్, దేవుడు ఎక్కడో ఉన్నాడు, నువ్వు ఏమో ఉన్నావు, ఎట్లా సాధ్యం ఇది?
పైగా మనం ఇవన్నీ మర్చిపోయి ప్రజల్ని జ్ఞానవంతుల్ని చైతన్యవంతుల్ని చేసి ఈ సమాజాన్ని దిశానిర్దేశం చేసి ఈ సమాజాన్ని ఒక థర్డ్ పార్టీగా మార్చి ఈ సమాజంలో అధికారం తీసుకొచ్చి రావాల్సినటువంటి నువ్వు ఆఫ్టర్ ఆల్ మాల మాదిగని శబ్దం దగ్గర కొట్లాడుతున్నారంటే మీరు అంబేద్కర్ ఎట్లా? మీరు గుండె మీద చేసుకొని చెప్పండి, మీరు అంబేద్కర్ ఎట్లేమో ఆ మాట ఉచ్చరించడానికి కూడా అర్హత లేదు. ఎవడన్నా కానీ నా మాదిగా నా మాల ఎవడన్నా కానీ I don't care. అసలు నేను నన్ను అంటే కంత కొట్టు పట్టుకుని ఎవడరా నాకు మాల మాదిగా అంటారు. I'm the king of this country. ఈ దేశానికి రాజు మా తాత, నేను కూడా రాజునే. మరి రిజర్వేషన్ల సంగతి ఉపయోగించుకుంటాం అదే పెట్టాం. ఎందుకంటే ఐదు వేల సంవత్సరాలు బాధపడ్డాం, రిజర్వేషన్ మీరు మాకు రుణపడి ఉన్నారు బిడ్డ. ఇది రుణం, వడ్డీ వడ్డీ ఉంది, అసలు అట్లే ఉంది. అసలు రాజ్యం వడ్డీ రిజర్వేషన్. ఈ పంచాయతీ పక్కన పెట్టి కొట్లాడుకుంటారు మీరు. ఎట్లా చేసిందంటే శూద్ర అంటే బీసీ, నా శూద్రాయ మదిందత్య. శూద్రుడు అనేవాడు అంటే ఎవడు? అవివరచ్చ విశాలచ్చ జగనాంగజన్యచ్చ శూద్రచ్చ. శూద్రుడు అంటే ఎవడు? అవివరచ్చ, నల్లగుంటాడు శూద్రుడు. వచ్చిన ముఖాలు అన్నిట్లో ఉంది నల్లగా ఉంది శూద్రుడే. అవివరచ్చ విశాలచ్చ, విశాలచ్చ అంటే వాడు ఏం చెప్తాడో ఏం అర్థం కాదట. విశాలచ్చ జగనాంగ జన్యచ్చ, జగనం అంటే నడుము, జగనానికి ఉండేటటువంటి అంగం ముడ్డి, ముడ్డి నుంచి పుట్టినటువంటి వాడు. వాడు తలకాయలు కలిగి పుట్టినట్టుగా ముడ్డి కానీ మనకు కూడా చెప్పేటువంటి ఇంకేం సమస్య ఉన్నారు. అధ్యాపనం నేను బ్రాహ్మణులను విమర్శించట్లే, వాళ్ళు తప్పే లేదు. ఇప్పుడు ఎవరిని తిట్టేయలేదు కొట్టేయలేదు, తప్పంటే మనదే. నీ జాతి మూడే ముట్టలు చెప్పిండు, వాళ్ళని పేవలద్దు నువ్వు ఈ మూడు పనులు చేయి రాజ్యం విషయానికి వస్తుంది, వాళ్ళు తిట్టలేదు. కానీ ఏం చెప్పిండో చెప్తున్నా, చరిత్ర చెప్తున్నా. ఏమన్నాడు? అధ్యాపనం అధ్యయనం యజనం యాజనం దానం ప్రతిగ్రహం చైవ బ్రాహ్మణనామ కల్పయే. బ్రాహ్మణుడు చేయవలసిన పని ఏంటంటే అధ్యాపనం అధ్యయనం. అధ్యాపనం చదువు చెప్పాలి, అధ్యయనం చదువుకోవాలి, జ్ఞానాన్ని గుర్తుపెట్టుకోవాలి. విద్య అదే అంబేద్కర్ ఫిలాసఫీలో పెళ్లి చేసుకుని ఇవన్నీ ఉండవు. నువ్వు భార్యవు, నేను భర్తను, అంటే నువ్వు ఆడా నేను మొగ, మన ఇద్దరం అవసరం కోసం ఈ సమాజంలో పెళ్లి చేసుకుంటున్నాం, అంబేద్కర్ ఆశయాల కోసం మనం బతుకుదామని తీర్మానం చేసుకుని పెళ్లి చేసుకుంటాం. బుద్ధి జ్ఞానం ఉన్నోడు ఎవడన్నా ఇట్లా చేసుకోవాలి, అట్లా చేసుకుంటారా? ఫ్యాషన్ అయిపోయింది. మా దగ్గర ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉంది, ఆయా నా బిడ్డ పెళ్ళిని కాడించిపోయి ఉంటాడు. నేను పోయిన పెళ్లి మొట్టమొదటి వెంకటేశ్వర స్వామి బొమ్మ పెట్టుకున్నప్పుడు అసలు రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహితం ఉత్తిష్టోత్తిష్ట ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు మాతా సమస్త జగతాం మధుకైకభారే అని మంచిగా జోలబుచ్చుతుండు వాడు ఆడగుకొని. జో జోర దళితన్న జోర దళితన్నా, జో జోర దళితన్న జోర దళితన్నా, జో జోర దళితన్న జోర దళితన్నా, జో కొట్టకుంటే నువ్వు మేలుకుంటావు, నువ్వు మేలుకుంటే మా కోట లేకు జో జో. మంచిగా మంత్రం చదివి పడబెట్టు. మాతా సమస్త జగతాం మధుకైక భారే వక్షో విహారి మనోహర దివ్య మోహతే శ్రీ స్వామి సతజన ప్రియతానశీలే శేషాద్రి శేఖర విభో సుప్రభాతం అంటే మంచిగా మంత్రం బిడ్డ. ఆ దేవుణ్ణి మనం పెడతాం, దేవుణ్ణి లేపుతాడు, మనం పెడతాం. ఏమన్నా తెలుసా, బ్రాహ్మణుడు ఒకటే మంత్రం చేసి ఐదు వేల సంవత్సరాలు మొత్తం చేతిలో పెట్టేసుకున్నాడు. ఒక్కటే మంత్రం, ఏం లేదు. సమస్త లోకం దైవాధీనం, దైవాధీనం మంత్రాధీనం, తన్మంత్రం బ్రాహ్మణాధీనం, బ్రాహ్మణో మమ దేవత. అంటే ఎక్కనా సమస్త లోకం దైవాధీనం. ఈ లోకం, లోకం అంటే ఎంత? రెండు వందల దేశాలు. America, Britain, India, Pakistan, Uzbekistan, Tajikistan, Netherlands, Mexico, Canada, Britain, Great Britain, అంతించిపోతే ఇంకా ఉన్నటువంటి ఏంటి? Uzbekistan, Pakistan, Afghanistan, Tajikistan, Russia, France, China, ఎన్ని దేశాలు కావాలి? రెండు వందల దేశాలు మొత్తం సమస్త లోకం, ఈ లోకమంతా దైవాధీనం, దేవుని చేతిలో ఉన్నది. మన దేవుడు ఎవరి చేతిలో ఉన్నాడు? దైవాధీనంతో మంత్రాధీనం. ఆ దేవుడు మంత్రం యొక్క ఆధీనంలో ఉన్నాడు. మరి మంత్రం ఎవరి ఆధీనంలో ఉన్నది? తన్మంత్రం బ్రాహ్మణాధీనం. ఆ మంత్రం నా చేతిలో ఉంది బిడ్డ, బ్రాహ్మణు మమ దేవత. అందుకే మేము బ్రాహ్మణులం దేవుళ్ళము అన్నాడు. మమ దేవత. మీరేమంటారు? ఏమంటారు మీరు? మేము మానవాధికారులు. क्या है मानवाधिका में? क्या मतलब है मानवाधिका बोले तो अनटचेबल है। हम अनटचेबल है, మేము అంటరాని వాళ్ళం, హమ్ శూద్ర. వాడు అంటాడు రా వర్ణాణం బ్రాహ్మణో గురువు, వర్ణాలన్నింటిలో బ్రాహ్మణుడే గురువు. ఎట్లా ఆలోచిస్తున్నాం? ఉల్టా పల్టా ఆలోచిస్తున్నాం. అంబేద్కర్ చెప్పింది ఒకటైతే మనం చేసేది ఒకటి.
నువ్వు అంటే ఏం చేస్తారు? ఏం చేస్తారు? రాసాయన ఒక ఆమె వచ్చింది, అమ్మగారు దేవత వచ్చి ఇట్లా అన్నది, కన్ను కొట్టింది. మనోడు ఎట్లుంటాడు అన్నాడు. మంచి మూమెంట్ చూసి తలకాయ కోసింది, మంచి పట్టు మీద ఉన్నప్పుడు తలకాయ కోసింది. మనోడు రాజ్యం పోగొట్టుకునేది గిన్నెనే, రాజ్యం అంతా పోయింది. ఇప్పుడు బిచ్చగాళ్ళని చేతిలో పట్టుకుని అంటరాని వాళ్ళం గిడ కొట్లాడుతున్నాం. జాటకాడ జాట కొట్టే కాడ కొట్లాడు ఊరికే కదా. సిగ్గు, శరం, బుద్ధి, లజ్జ, జ్ఞానం ఏమన్నా ఉందా మనం? ఎప్పుడు బాగుపడాలి మనం? నువ్వేమంటావేంది ఉన్నది సీమలేదు ఉందా? ఆత్మగౌరవంతో బతకమన్నాడు అంబేద్కర్. ఆత్మగౌరవం అంటే అమ్ముడు పోవద్దు. అమ్ముడు పోవద్దంటే మహబూబ్నగర్ జిల్లా, మహబూబ్నగర్ జిల్లాలో ఎన్ని మండలాలు, ఎన్ని ఎన్ని కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి? పద్నాలుగు కాన్స్టిట్యున్సీలలో ఎస్సీ ఎస్టీ బీసీలే గెలవాలి. అవతలవాడు గెలిచిందంటే నీవు నెట్లు లేనట్టే లెక్క. ఇది లెక్క. రాకూర్చున్నా మాట్లాడదాం, లెక్క వేసుకుందాం. అంబేద్కర్ ఆత్మగౌరవంతో బతకమన్నాడు. సరే, మళ్ళీ మొదటికి వస్తాం. అంటే టైం రంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాప జలం కటక చరత్తరే కరకంపిత సాలం శీతశైలము అని శ్లోకం చదివి చాలా బ్రహ్మాండంగా చెప్పాడు. వాడు వచ్చినాడు ఫస్ట్ రోజు కదా, వచ్చిన వీడు బ్రాహ్మణుడు ఉన్నట్టుండే అనుకున్నాడు. క్లాస్ అయిపోయి నేను స్టాఫ్ రూమ్లో పోతున్నా, పిలిచుడు, కూర్చోండి కూర్చో, చెప్పండి సార్, మరి మీరు చారీ తగ్గించుకోలేదండి అన్నాడు. హరే కృష్ణ ఆచార్య అంటే తెలిసిపోయేది, ఎట్ట దొరకబట్టాలని ప్లాన్ మనకు తెలియదు, టెక్నిక్ డైరెక్ట్ నీ కులం ఏంటంటే తెలిసిపోయేదా అనట్లేదు. మరి చారీ తగ్గించుకోలేదేమండి మీరు అన్నాడు. అంటే నాకు చారీ లేదు సార్. మీరు చారీలు కదా, మీ ఇంటి పేరేమండి అంటే కదిరే సార్ అంటే. కదిరే అంటే బ్రాహ్మణుడా? అప్పుడు బ్రాహ్మణుడా అన్నాడు. నేనన్నా కాదు సార్. పండుకో పండుకో వేసేసి పండుకోవే. ఆయన నిద్రపడి ఇక్కడికి వచ్చి పని ఆయన ఎట్లా రాలేదు తాతని కొంటా అన్నాడు. ఈ గుర్రం మీద పోతా ఈయన వీడు మామూలు వీడు నన్ను కొంటాడు, వీడంత పెద్ద ధనవంతుడు నాయన. చూస్తాను మామూలు కూడా ఏదో కథే ఉన్నట్టు వీని కాడని సప్లై ఒకటి వేలు రాత్రి పండుకొని పోతున్నా. రే చంద్రబాబు బాబు అన్నాడు. పొద్దున్నే వచ్చి చేతులు కట్టుకొని నిలబడు. ఏం చంద్ర అయ్యా హుజూర్ కాంచన్ కాదు, మీరు రాత్రి నన్ను కొంటాడు మా తాతను కొంటాడు, ఇప్పుడేమో కాంచన్ కాలు ముక్తా అన్నాడు అననా?
రాత్రి అంటే కదా నేను ఆనించ వచ్చినప్పుడు అంటే ఏ పొద్దుగా ఏదో మిగుతాం అంటాం, ఎందుకు త్వరగా ఏం పట్టించుకుంటారా, కడుపులో పేరు లేను నీకు అవన్నీ తెలియాలి. మన వాళ్ళ కథ అట్లా ఉంటుంది, మనం ప్రేమించాలి. ఏం చేస్తాం? ఎక్కడికున్నా ఏడవన్నా చాయ్ సంగతి అన్నాడు. అంటే లేదు సార్ అన్న బ్రాహ్మణులా అంటే కాదన్నా. తెల్లారి నుంచి వాని ముఖం మారిపోయింది. ఒక రోజు ఆఖరికి అన్ననే అన్నాడు, మీరు ఇంత పాండిత్యం ఎలా సంపాదించారండి? సాధారణంగా శూద్ర జాతులకు అంత రాదే, ఉచ్చారణ అంత స్పష్టంగా రాదే, ఎలా పలుకుతున్నారు మీరు అన్నాడు. ఎవరు సార్ రాదన్నది? మీరు పాలు తాగుతున్నారు, నేను మాంసం తింటున్నాను. పాలు అనేది లిక్విడ్, మాంసం అనేది కణజాలం. శరీరంలో అన్ని భాగాలు పోతుంది గొడ్డు మాంసం. చాలా బ్రహ్మాండంగా ఉచ్చరిస్తాం సార్. పదిహేను రోజులు మాట్లాడలే నాతో ఆయన, ఇప్పటికి ఉన్నాడు బతికే ఉన్నాడు. పదిహేను రోజులు మాట్లాడలే నాతో. వాని తెలియట్టుంది, మనకు తెలియట్టుంది, అట్లా ఉంటుంది తెలియదు. కాబట్టి జ్ఞానం నేర్పాలి మన పిల్లలకి. జ్ఞానం లేక నాలెడ్జ్ మన దగ్గర ఉంది, జ్ఞానం నేర్పాలి. జ్ఞానం జ్ఞానమే సమస్తానికి మూలం. జ్ఞానం వల్ల ఆదాయం వస్తుంది, ఆదాయం వల్ల ఆత్మగౌరవం వస్తుంది, ఆత్మగౌరవం వల్ల రాజ్యాధికారం వస్తుంది. వీటన్నిటికీ మూలం ఏంటిది? జ్ఞానం. జ్ఞానం. ఈ జ్ఞానాన్ని సంపాదించకుండా మనం ఎప్పుడు రాజ్యాన్ని చేజిక్కించుకోవాలి. ఎట్లా? ఒక ఆయన కొంచెం డబ్బున్న ముస్లిం ఉన్నాడు. ఆయన కొడుకు పెళ్లి చేయాలనుకుండు. ఎక్కడ చేయాలనుకుండు? మక్కాలో చేయాలనుకుండు. మక్కాలంటే తెలుసా? దుబాయ్. అక్కడ మా కొడుకు పెళ్లి ఘనంగా చేయాలని ఒక విమానానికి విమానమే బుక్ చేశాడు. మూడు వందల మంది బంధువులు చుట్టాలు అందరు పిల్లల తరపున పిల్లగాళ్ళ తరపున అందరు కలిసి విమానంలో పోయి అక్కడ దిగారు. అక్కడ దిగిన తర్వాత ఇవన్నీ చేస్తున్నారు, తాంబూలాలు పుచ్చుకోవడం, దండలు మార్చుకోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. జరుగుతుంటే ఆ దేశం పోలీసు వాళ్ళు చూసిండ్రు, వీళ్ళెవరో ముస్లిం మతానికి వ్యతిరేకంగా పెళ్లి చేస్తున్నారు, అరెస్ట్ చేయమన్నారు. అందరికి మూడు వందల మంది అరెస్ట్ తీసుకుని పోలీస్ స్టేషన్ పెట్టేసి ఏం చేస్తారా మీరు అన్నారు. పెళ్లి చేసుకుంటున్నారు సార్. ఇదేం పెళ్లి రా? ఇస్లాం మత పద్ధతి ప్రకారం ఇది కాదు కదా పెళ్లి, మీరేదో మీకు వ్యతిరేకం చేస్తున్నారు మాకు, లేదు మీకు జైలు ఉండాల్సిందని ఆ పెళ్లి లేదు లోపల చేసి పెట్టేశారు. అప్పుడు భారత హై కమిషనర్ పోయి, అయ్యా మా ఆచార సంప్రదాయం అంటే వదిలేశారు. రాసిస్తే అంటే ఏమర్థమైంది మనకు? ఇస్లాం మత ప్రకారం పెళ్లి జరగట్లేదు, హిందూ ధర్మం ప్రకారం జరుగుతుంది. పేరుకే ముస్లిం అంటే వాళ్ళంతా ఎస్సీలే కదా ఒకప్పుడు, కన్వర్ట్ చేశారన్నమాట వాళ్ళంతా.
అయ్యా, ఈ హిందూ ధర్మం మనల్ని అంత ఊపిరి సల్పకుండా చేసింది. ఎటు బెసితే పొద్దునాక అంబేద్కర్ పేరు చెప్తాడు, పొద్దుగాల పోయి దండం పెడతాడు. మొత్తం లేదు చేయలేబడి ఎవరు మొత్తం ఎంతమంది రోజు చూద్దాం. ఇంతమందిలో ముగ్గురు నలుగురు కనపడతారు. అంబేద్కర్కు మొక్కడానికి కూడా మనకు చేతులు రావు, కానీ మనకేం చేయని దేవుళ్ళని మొత్తం మనకు చేసిన వాళ్ళ బొమ్మలు చెప్పేస్తారు. ఇది నడుస్తుంది ఈ దేశం. ప్రాణం పోగొట్టుకున్నాడు, పిల్లల్ని పోగొట్టుకున్నాడు, సమస్తాన్ని పోగొట్టుకున్నాడు. ఆయన పక్షపాతంతో చచ్చిపోయిన ముసలాయన ఎవరు? మహాత్మా జ్యోతిరావు పూలే, పెరియార్ పోయిండు, కబీర్ దాస్ చంపేశారు, రవిదాసుని చంపేశారు, తుకారాం చంపేసిండ్రు, బుద్ధుని చంపేసిండ్రు, అంబేద్కర్ చంపేసిండ్రు. ఇంత త్యాగం చేసిన మనం మర్చిపోతున్నాం. ఏం చేయలేని పొద్దున్న చేస్తున్నాం. పదివేల రూపాయలు సమర్పయామి. ప్రమోషన్ వస్తుంది నాకు. ప్రమోషన్ వచ్చేటోళ్ళు ఉన్నారు ఎవరైనా? ఉన్నారు, చాలా మందికి ప్రమోషన్ వస్తుంది. ప్రమోషన్ ఆయన ఎక్కడ పోతాడు? తిరుపతి పోతాడు. ప్రమోషన్ తిరుపతి ఇచ్చిన నాని ప్రమోషన్ ఇచ్చింది అంబేద్కర్ పుణ్యం మీద, అంబేద్కర్ రిజర్వేషన్ల మీద, అంబేద్కర్ శ్రమ మీద, అంబేద్కర్ కృషి మీద, అంబేద్కర్ త్యాగం మీద. ఇక్కడ మేము ప్రమోషన్ తీసుకుంటాడు, అక్కడ పోయే సమర్పయాన. వరదార్ రాబోయే తరాలు కాంతించి మన ముఖం మీద ఉమ్మేసే దాకా చూడొద్దు. మనం మన అంబేద్కర్ మనకి చాలా ఇచ్చిపోయిండు, మనం కూడా మన ప్రజలకు ఇచ్చుకోవాలి. అంబేద్కర్ ఇకపోతే ఎవరు? వైశ్యులు, బడుగులకి వెళ్తున్నవాడు. వీళ్ళకి ఏం అధికారం ఇస్తున్నాడు? వీళ్ళకి కూడా అధికారం ఉంది. ఏంటిది? పశువునాం రక్షణం ధ్యాన విద్యాధ్యయనమేవచ. వీళ్ళకు కూడా అధికారం ఇస్తున్నాడు. పశువులను దాచుకొని వ్యాపారం చేసుకుని బతకాలి. వ్యవసాయం, వ్యాపారం, శూద్రులు, అది సారీ ఎవరు కోరుకోలు చేసుకుని బతకాలి. ఇక మిగిలింది ఎవరు? గంగ సింధు బిందువులు. ఎవరు? హిందువులు. ఎవరు అసలైన హిందువులు? శూద్రులు. వీళ్ళకి చెప్తున్నాడు ఏం పని? ఎవరిస్తున్నాడు? బ్రాహ్మణుడైన మనువు ఇస్తున్నాడు, మను ధర్మశాస్త్రం ఇస్తుంది. ఏంటి నా ధర్మం? ఏంటి నా అధికారం? ఏకమేవతు కార్య కర్మ సమాధిశ ప్రభు. బ్రాహ్మణులకు, క్షత్రియులకు, వైశ్యులకు సేవ చేసుకుని బతికే అధికారం ఇస్తున్నా. ఎట్టి చాకరీ చేసుకునే అధికారం ఇస్తున్నా. గులాంగిరి చేసుకునే అధికారం ఇస్తున్నా. బ్రాహ్మణ వసంతమాచిత్ బాహురాజన్యకతాః ఊరుదేశ పదాభ్యాం శూద్రాన జాయతే పదాభ్యాం కాళ్ళకి పుట్టినోరా. నువ్వేమంటున్నావు? మీకు ఎక్కువ వాడేమంటున్నాడు? అదే నువ్వు కాళ్ళకి పుట్టినావు కదా అని. మన వాళ్ళకి ఇంకా అర్థం కాక ఈ బీసీలో చూస్తారు.
అయ్యా అబ్బో అట్లా శూద్రుల పంచాయతీ. మరి మాలమాదిగల సంగతి ఏంటి? ఇది అసలు మనుషులైతే కదా. మాలమాదిగలంటే రాక్షసులు, మాలమాదిగలంటే ఊరికి దూరంగా బతకవలసిన వాళ్ళు, మాలమాదిగలంటే నల్లగా వికారంగా ఉంటారు, మాలమాదిగలంటే అంటరాని వారు, మాలమాదిగలంటే ముట్టుకోరాని వాళ్ళు, మాలమాదిగలంటే వినకూడని వాళ్ళు, మాలమాదిగలంటే చూడకూడని వాళ్ళు, మాలమాదిగలంటే తాగకూడని వాళ్ళు, మాలమాదిగలంటే తాగేవాళ్ళు. ఇది సంగతి. కాబట్టి వీళ్ళు రాక్షసులు. అందుకే రావణాసురుడు రాక్షసుడు అన్నాడు. బలిచక్రవర్తి కేరళను పాలించిన వాడు బలిచక్రవర్తి. మధ్య ఆరావళి పర్వతాన్ని పరిపాలించినటువంటి వాడు రావణాసురుడు. కింది నుంచి పైదాకా ఆయనదే రాజ్యం. శూర్పణఖ సిబిఐ డైరెక్టర్ ఆ రోజుల్లో, తాటకి చీఫ్ ఆర్మీ, పద్నాలుగు మంది మహిళలను పెట్టుకునేవాడు చుట్టూ. ఎందుకంటే మనది మాతృస్వామ్య వ్యవస్థ కాబట్టి. అందుకే ఏమంటున్నావు, రావణాసురుణ్ణి తెలిసి మై రావణుని మరి కలిసి
రాహుకేతుల కల్లార చూసి బహుజన వాజన రాజ్యం కోసం బిడ్డలో దండోర డప్పు తదర్వైరా బిడ్డలో మీరు మామూలు వారే వాళ్ళు మాట పట్టాలే
మీరు ఎన్నికలల్లో పోటీ చేసి కారు వచ్చినా విమానం వచ్చినా ఆటో వచ్చినా ఓట్లు గుద్దాలే, తెల్లారి మీరెంత ముట్టి మీద నన్నాలే.
ఉండాలే మీరు.
గొంగడైతా ఏందా గోసి గొంగడే, గోసి గొంగడేసుకొని డబ్బు కొట్టడం కాదు, పాయింట్ సూట్ వేసుకొని ఈ దేశాన్ని పరిపాలించాలి అన్నాడు అంబేద్కర్. You go to parliament, you go to assembly, you rule this country. డబ్బులు గొంగళ్ళు చెప్పిన మనలో చాలాసార్లు ఏంది ఈ వేషాలు, అర్ధనగ్న ప్రదర్శన అయినా. అంబేద్కర్ అంటే డిగ్నిటీ. అంబేద్కర్ అన్నాడు the human dignity, the human dignity. You know what is the human dignity? తెలుసా మీకు హ్యూమన్ డిగ్నిటీ అంటే ఏందో? సిటీలు పెట్టామా? క్యా చల్ రహా హై? హ్యూమన్ డిగ్నిటీ అని చెప్పాలా? అంబేద్కర్ మహాచెరువు పోరాటం చేస్తూ ప్రజలందరూ తీసుకొని వచ్చి చెరువులో దిగుతూ ఒక మాట అన్నాడు, ఇదిగో ఈ నీళ్లు తాగాలనుకుంటున్నా నేను, I want to drink this water because of actually I need not. Actually I don't want to drink water because ఈ నీళ్ళు తాగాలని నాకు లేదు. ఎందుకు? ఇళ్ళ కుక్కలు తాగినాయి, ఇళ్ళ పొలాన్ని పోయిండ్రు, ఇళ్ళ పొలాన్ని పోసిండ్రు, చెత్త చెత్తగా ఉన్నాయి నీళ్ళు. మురికి నీళ్లు తాగాలని నాకు లేదు. కానీ ఒక పక్షి తాగినది, ఒక కుక్క తాగింది, ఒక బర్రె తాగిన నీళ్లను మానవుడైన నన్ను తాగనీయకపోవడం అనేటటువంటిది అత్యంత నీచ నికృష్టమైన చర్య కనుక I would like to claim my human right. I would like to claim my human dignity. అందుకు తాగుతున్న నీళ్ళు human dignity. You have to maintain your human dignity. Human dignity అంటే ఇట్లా ఇట్లా చూడమని కాదు, కళ్ళేసి పైకి చూడమని కాదు, జ్ఞానంతో ప్రవర్తించు. ఎందుకేస్తావు సీట్లు? ఎందుకే? మన అయ్యలు మన తాతలు సంపాదించి పెట్టినారు, సీట్లు వేస్తావు. బుద్ధి ఉండాలి, పొద్దు నుంచి పోలేదు మాకు. నేను ఆ డిగ్రీ చదువుకొని ఓ గెస్టెడ్ ఆఫీసర్ను, నాకే పోలేదు. సామాన్య పరిస్థితి ఏంది? గుడిసెలలో బతికేటువంటి పరిస్థితి ఏంది? ఇటుకలు చేసుకునేటువంటి పరిస్థితి ఏంది? హాస్పిటల్లో మార్చివి మార్చిలంటే ఎక్కనా శవాలను కోసేటటువంటి వారి పరిస్థితి, మనోళ్ళే వాళ్ళంతా, వాళ్ళ పరిస్థితి ఏంది? డ్రైనేజ్ మురికి కాలువలు తిరిగి మొత్తం ఆ డ్రైనేజీలో మునిగి డ్రైనేజ్ పైకి లేపేటువంటి పరిస్థితి ఏంది? ఎప్పుడైనా ఆలోచించరా? వాళ్ళు మన వాళ్ళే. ఎప్పుడైనా పోయినా వాళ్ళ దగ్గరికి? ఎప్పుడైనా శవాలను కోసి మార్చురీలో ఆపరేషన్ డాక్టర్లు చేయరు, నిజానికి ఆపరేషన్ మనోళ్ళే చేస్తారట. బరబర చేస్తారు, పైకి నూకేస్తారు, నీళ్ళు పోస్తారు, పడలేదు. ఎంత ఈజీ అనుకున్న వాళ్ళకి. అంత గొప్ప టెక్నాలజిస్టులు మన వాళ్ళు తెలుసా మీకు? ఎప్పుడైనా పోయిందా వాళ్ళ పరిస్థితి ఏంది? ఆ పరిస్థితిని జ్ఞాపకం చేసుకుంటే నీకు సీటు కొట్టవా? కొట్టు ఒకసారి నువ్వు అట్లా పుట్టుంటే, అంబేద్కర్ ఒకవేళ, పూలే ఒకవేళ నీకోసం శ్రమ చేసి విద్యను అందించకపోతే, నీకోసం త్యాగం చేసి ఉద్యోగం ఇవ్వకపోతే, నీకోసం త్యాగం చేసి ఈ సమాజంలో ఒక మనిషిగా నిలబెట్టకపోతే నువ్వు కూడా అంతే కదా. వాళ్ళ గురించి ఆలోచించరా? వాళ్ళు నీ రక్తం అనే సంగతి అని తెలుసా? పోనీ వాళ్ళు మన అన్నదమ్ములనే సంగతి అని తెలుసా నీకు? ఎట్లా సీటు కడతారు? రక్తం ఉప్పొంగ దాంట్లో దాన్ని చేయాల్సి ఎంజాయ్ చేయాల్సింది పోయి సీట్లు కొడుతారు మా వాళ్ళు. కాబట్టి చెప్తున్నా మిత్రులారా, అంబేద్కర్ హ్యూమన్ డిగ్నిటీ మెయింటైన్ చేయాలి. మళ్ళా మొదటికి వస్తాం. ఎక్కడున్నాం? శూద్రుడు కాలంలోకి వెళ్ళి పుట్టిండు, మాలమాదిగోలు రాక్షసులయ్యిండ్రు, కాబట్టి మీరంతా రాక్షస జాతి అని.
ఏ జాతినైతే రాక్షసులు అన్నారు, ఏ జాతినైతే అంటరాని వాళ్ళు అన్నారు, ఏ జాతినైతే ఊళ్ళోకి రావద్దన్నారు, ఏ జాతినైతే నీళ్లు తాగొద్దన్నారు, ఏ జాతినైతే వాళ్ళ నీడ కూడా మా మీద పెట్టొద్దన్నారు, ఆ జాతి ప్రజల్లో నుంచి పుట్టిన ఒక పూలే, ఒక అంబేద్కర్, ఒక కాన్షీరామ్ ఈ దేశాన్ని శాసించిన మిత్రులారా. ఆ జాతులన్నిటిని ఏకం చేసి, ఆ జాతులన్నిటిని సమ్మేళనం చేసి, ఆ జాతులన్నిటిని ఒక తాటి మీదకి తీసుకొచ్చి మనం విభజిస్తున్నాం. వాళ్ళందరూ ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఈ దేశం మీది బిడ్డ, ఈ దేశం పరిపాలించాలి. అవి అందుకోసం మీకు ఓటిస్తున్నా. అంబేద్కర్ ఒక మాట అన్నాడు. రెండో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ నుంచి బయటికి రాగానే ఒక మాట అన్నాడు, నా జాతి ప్రజలారా, మీరు వెళ్ళి మీ గోడల మీద రాసుకోండి. ఏమని? ఇదిగో ఓటిస్తున్నా, ఇప్పుడు మీరు పాలికలుగా ఉన్నారు, రేపేమవుతారు? పాలకులు అవుతారు. పాలకులు అంటే రూలర్స్, కింగ్స్. ఎంత గొప్ప మాట. కొంతమంది విలేకరులు అడిగారు, ఆ రోజుల్లో ఉంటున్నారు విలేకరులు, వెరీ డేంజరస్ సెక్టార్ అంటే వీళ్ళే విలేకరులే. చాలా మంచి డేంజర్, వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి మీరు కొంచెం అన్నారు అవమానించడానికి. అంటే అంబేద్కర్ ఏమన్నా ఎరికేనా, నా ప్రజలకు గోడలు లేకపోవచ్చు కానీ గుండెలనే గోడలున్నాయి, ఆ గుండెల మీద రాసుకోమంటున్నా, గుండెల మీద రాసుకోమంటున్నా. మీరేం రాసుకుంటారు గుండెల మీద? ఏం రాస్తారు? ఎత్తిపోతల పథకం టైం రాసి పెడతాడు. ఆరు ముప్పై గంటలకు ఎత్తిపోతల పథకం, ఏడు ముప్పై గంటలకు ఊరి చివరన పలాని కాడ, ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు పలాని. ఇక్కడ రాసుకుంటున్నాం మనం గమనించాలి. దశకం పాస్ కావట్లేదు మన పోరలు. దశకం అంటే పది. ఈ ఎక్కడున్నాం మనం? ఏం జరుగుతుంది నిలబడతాం? ఇప్పుడు వస్తున్నా అంట. అవతలంగానేమో ఎవరు వస్తారు? కృష్ణారెడ్డి వచ్చి లోపల కూర్చుంటాడు. పాత గీత లేనే లేదు. నువ్వు మొదటిసారి నువ్వు బోరు కొడుతుందని నేను వేసి వచ్చినట్టున్నావు. అంబేద్కర్ గురించి మాట్లాడితే బోరు అనే ప్రశ్నే రావద్దు. వచ్చిందంటే వీడు కూర్చోవద్దు. అది kadire Krishna మాట్లాడుతుంటే బోరు వస్తుంది. ఎవరు చెప్పి నీకు ఒక సామెత కావాలి, kadire Krishna మాట్లాడితే బోరు రాదు అని. ఆహా, ఆయన కూడా సరి చేద్దాం. అరే తొందరపడద్దు. అన్ని రోగాలకు, సమస్త రోగాలకు నయం చేసేటటువంటిది అంబేద్కర్. మీకెందుకు భయం? ఆని తగ్గైతే నిజమే నువ్వు చెప్పింది. చిన్నప్పుడు నేను నిజంగానే చింతకాయలు అమ్మినా, చిన్నప్పుడు నేను నిజంగానే కూలి చేసిన, చిన్నప్పుడు నేను నిజంగానే కష్టాలు పడ్డా, చిన్నప్పుడు నిజంగానే నాకు పోలేదు, చిన్నప్పుడు నిజంగానే నాకు బట్టలు లేవు, కానీ ఇప్పుడు నేను అంబేద్కర్ అయిపోయి.
చింతకాయలు రావాల్సిందే.
కొట్టేటోడు కొడితే ఏడుపు రాదంట. కొట్టేటోడు కొడితే ఏడుపు రాదు, కొట్టనోడు ఎప్పుడు కొట్టనోడు కొడితే ఏడుపు. అది kadire Krishna నేర్పించింది. చక్కటి అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ఈ సభకు సభ్యులకు అందించి వారికి అందించినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు ఒక పాట.